హాయ్, హలో, నమస్తే అండి. Welcome to Prabha daily vlogs. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి మా పిల్లలు ఇప్పుడే స్కూల్ నుంచి వచ్చారండి. వాళ్ళకి స్వీట్గా ఏమన్నా తినాలనిపిస్తే మా ఇంట్లో ఏమున్నాయని నేను చూస్తే క్యారెట్లు ఉన్నాయండి. క్యారెట్లు వచ్చేసి వీటితో క్యారెట్ హల్వా మనం ఇప్పుడు తయారు చేసుకుందాం. క్యారెట్లు అయితే మనం ఇలా పొట్టు తీసుకొని పెట్టుకోవాలి. పొట్టు తీసుకునే దాన్ని మనం ఇప్పుడు తురుముకోవాలి. ఎప్పుడైనా మనం ఈ చిన్న సైజు ఉన్న సైడ్ మనం తురుముకోవద్దు, ఎందుకంటే ఈ సైడ్ తురుముకుంటే మనం కుక్ చేసేటప్పుడు అది మెత్తగా అయిపోయి మనకి టేస్ట్ అనిపించదు అనమాట. సో మనం ఈ సైడ్ ఇలా కొంచెం పెద్ద సైడ్ తురుముకోవాలి. తురుముకుందాం. పాలు పక్క స్టవ్ పైన పెట్టుకొని ఈ స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకుందాం. ప్యాన్లో నెయ్యి వేసుకుందాం. నెయ్యి వేడైంది. దీంట్లో మనం ఇప్పుడు జీడిపప్పు వేయించుకుందాం. వేయించుకొని పక్కన పెట్టుకుందాం. పాలు అయితే పెద్ద మంట పైన కలుపుతూ ఉండాలండి పక్కనే. సో ఇవైతే ఫ్రై అయిపోయినాయి, పక్కకు తీసి పెట్టుకుందాం. ఇప్పుడు ఇది దీంట్లోనే మనం తురుముకున్న క్యారెట్ ఇందులో వేసుకుందాం. ఇవైతే కేజీ అండి, కేజీ తీసుకున్నా నేను. ఇప్పుడు ఇందులో పాలు యాడ్ చేసుకుందాం. మనం ఇందాక 500 ml పాలు వేసుకున్నాం కదా, అవి మరిగి 100 ml అయ్యే వరకు మరిగించుకోవాలి. దాన్ని ఇందులో యాడ్ చేసుకొని మనం కొంచెం మిక్స్ చేసుకోవాలి. ఈ పాలు అనేది కూడా మనం ఇలా దగ్గరకు అయ్యాక వేసుకుంటే దాని టేస్ట్ అనేది బాగుంటుంది. దీనిలోనే మనం కిలో క్యారెట్ తురుము తీసుకున్నాం కదా, అలానే దానికి సరిపడా పావు కిలో షుగర్ అయితే సరిపోతుంది. దాన్ని కూడా యాడ్ చేసుకొని కొంచెం మిక్స్ చేసుకోవాలి. షుగర్ అనేది కొంచెం తీగ పాకం లాగా వచ్చేలాగా ఇట్లా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న దాంట్లో మనం పచ్చికోవాని కూడా యాడ్ చేసుకోవాలి. ఒక 2 స్పూన్స్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. దీన్ని కూడా మనం మంచిగా క్యారెట్ ఇవన్నీ మిక్స్ అయ్యేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా కలపాలి. టేస్ట్ అనేది ఈ కలపడం వల్ల కూడా మా క్యారెట్కి అలానే షుగర్, నెయ్యి, పచ్చికోవా అనేది బాగా పడుతుంది. దీంట్లోనే మనం నెయ్యి యాడ్ చేసుకోవాలి. దీంట్లోనే మనం ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకుని రెడీ అయిందండి. దీన్ని మనం ఒక బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకుందాం.
మా పాపకు పెట్టి చూద్దాం, టేస్ట్ ఎలా ఉందో చెప్తుంది.
దీన్ని అయితే మా పాపకి టేస్ట్ చూపిద్దాం. దీంట్లోనే మనం ఫస్ట్ వేయించి పెట్టుకున్న కాజుని కూడా యాడ్ చేసుకుందాం.
దీంట్లోనే మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు కూడా యాడ్ చేద్దాం.
మా పాపకైతే టేస్ట్ చూపిస్తున్నా అండి. ఎలా ఉంది కీర్తి?
సూపర్ ఉంది గాయస్, బాగుంది, చాలా బాగుంది.